పాకిస్తాన్లోని లోని ఉగ్ర స్థావరాలపై భారత్ చేసిన దాడులు గర్వించదగ్గ విషయమని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు పహల్ గామ్ ఘటనకు ప్రతీకారం తీర్చుకోవాలని యావత్ దేశం ఎదురు చూస్తుందని చెప్పారు ప్రధాని మోదీ నాయకత్వంలో రక్షణ దళాలు ధీటుగా పాక్లోని ఉగ్రస్థావరాలపై దాడి చేసి బుద్ధి చెప్పాయన్నారు హైదరాబాద్ లో నిర్వహించిన మీడియా సమావేశంలో పవన్ మాట్లాడారు మోదీ నిర్ణయానికి తామంతా కట్టుబడి ఉంటామన్నారు చాలా మందిని పేరు మీద అడిగి చాలా ఘాతుకంగా చంపేశారు దేశం మొత్తం పుట్టెడు శోకంలో మునిగిపోయింది నువ్వు హిందువుగా కాదా అని చెప్పి అడిగి మరీ చంపేసిన విధానం చాలా చాలా దారుణంగా ఉంది ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి దాదాపు ఇద్దరు కుటుంబాలతో సహా వెళ్ళిన ఇద్దరిని చనిపోయిన ఇరవై ఏడు మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళని అడిగింది మీరు హిందువులా కాదా అని చెప్పి వారి కుటుంబాల ముందే వాళ్ళ పిల్లల ముందే వాళ్ళ సహదర్మాచార్యుల ముందే మ్యాగ్జిన్ ఎంపీ చేశారు తల లేకుండా చేశారు హిందూవా ముస్లిమో అని అర్థం కానీ తేల్చుకోవడానికి కల్మా చదవమౌతికంగా చంపిన తర్వాత దేశం మొత్తం కూడా ఒక డెసిసివ్ యాక్షన్ ఒక బోల్డ్ యాక్షన్ కోసం ఎదురు చూసింది అది నిన్న రాత్రి జరగటం ఇలాంటి సమయంలో దాదాపు రెండు తొమ్మిది ప్రాంతాల్లో పదిహేను కిలోమీటర్ల నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల లోపల వరకు వెళ్ళి భారతదేశ సైన్యం అక్కడున్న మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్కి దాడి చేయకుండా అక్కడున్న సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా కేవలం ఎవరైతే ఉగ్రవాద సంస్థలు ఉన్నాయి ముఖ్యంగా ఈ మూడు సంస్థల మీద ప్రత్యేకించి దాడులు జరపడం వాటిని విధ్వంసం వాటిని ధ్వంసం చేయడం నిజంగా ఇది భారతదేశం ప్రతి ఒక్కరూ హర్షించదగ్గ విషయం ఎందుకంటే నైంటీస్ నుంచి కూడా కశ్మీర్ అనేది ఏ మనకి ఎప్పుడు నుంచే కశ్మీర్ ఇస్ అ ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ అస్ అన్డినైబుల్ ఫ్యాక్ట్ అది కానీ ప్రత్యేకించి ఈ ఉగ్రవాద మూకలు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద మూకలు ఇది తొంభైలో కూడా ఇలాగే కశ్మీరీ హిందూస్ని చంపే కశ్మీరీ పండిట్స్ని చంపేశారు ఇట్లాగే చంపేసి కొంతమంది గతంలో కూడా చంపేస్తే అలాగే వాళ్ళని వాళ్ళని అంత్యక్రియలు చేయడానికి వాళ్ళని శ్మశాన దిగ్గ తీసుకెళ్తే అక్కడ కూడా మిగతా కొంతమంది హిందువులను చంపేశారు సో హిందువుల మీద దాడి అనేది అనాదిగా జరుగుతూనే ఉంది కానీ ఐ థింక్ ఇట్ ఇస్ రైట్ టైం టు టేక్ అ డెసిసివ్ అండ్ బోల్డ్ యాక్షన్ ఇట్స్ ఎ కమెండబుల్ జాబ్ డన్ బై అవర్ ఆర్మీ పర్సనల్ అండ్ డిఫెన్స్ పర్సనల్ And we have to appreciate them. We have to appreciate them. We'll stand by them under the leadership of uh, Honorable Prime Minister Modi ji. We are. We will stand by you, sir. And whatever you have taken, whatever decision, bold action, bold decision you, have, you take, we're going to stand.